యోగు గ్రంథము నలభై అధ్యాయము మరియు యహోవా యోగునకు ఈలాగు ప్రత్యుత్తరను ఆక్షేపణలు సర్వశక్తుడకు దేవునితో వాదింపవచ్చున దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరీయవలను అప్పుడు యోబు యహోవాకు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను చిత్తగించుము నేను నీచుడను నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చేదను నా నోటి మీద నా చేతిని ఉంచుకుందును ఒక మారు నేను మరలా నోరెత్తను రెండుసార్లు మాట్లాడితిని ఇకను పలుకను అప్పుడు యహోవా సుడిగాలిలో నుండి ఇలాగూ యోబుతో ప్రత్యుత్తరమిచ్చను పౌరుషము తెచ్చుకుని నీ నడుము కట్టుకొనుము నేను నీకు ప్రశ్న వేసేదను నీవు ప్రత్యుత్తరమిమ్ము నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసేదవా నిర్దోషమని నీవు తీర్పు నా నామీద అపరాధము మోపుదువా దేవునికి కలిగియున్న బాహుబలము నీకు కలదా ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్జింపగలవా ఆడంబర మహాత్మ్యములతో నిన్ను నీవు అలంకరించుకునుము గౌరవ ప్రభావములను ధరించుకునుము నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము గర్విష్ఠులైన వారిని అందరినీ చూచి వారిని కృంగజేయము గర్విష్ఠులైన వారిని చూచి వారిని అనగగొట్టుము దుష్టులు ఎక్కడనున్నను వారిని అక్కడనే అణగద్రొక్కుము కనబడకుండా వారిని బూడిదలో పాతిపెట్టుము సమాధిలో వారిని బంధింపు అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకొనేదను నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచియున్నావు గదా ఎద్దువలే అది గడ్డి మేయును దాని శక్తి దాని నడుములో ఉన్నది దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును దాని తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది దాని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చెను పర్వతములలో దానికి మేత మొలుచును అరణ్య జంతువులన్నీ అచ్చట ఆడుకొన్నును తామర చెట్ల క్రిందను జమ్ముగడ్డి మరుగనను పర్రలోను అది పండుకొనును తామర చెట్ల నీడను అది ఆశ్రయించును నదిలోని నిరవంజి చెట్లు దాని ఎండును నది ప్రవాహము పొంగి పొర్లినను అది భయపడదు ఎవరదాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యము విడవదు అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకొనగలరా యోగి దాని ముక్కునకు సూత్రము వేయగలరా